V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
రోజు తెల్లవారి లేవగానే ఏదో ఒక దేశంలో ఏదో ఒక ప్రాంతంలో భూకంపాలు అయితే కామన్ అంటే కామన్గా మారిపోయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. తాజాగా ఈ రోజు తెల్లవారుజామున 2:41 ప్రాంతంలో టిబెట్లో 5.7 తీవ్రతోని భూకంపం అయితే సంభవించింది. అయితే ఇక్కడ కొంత ఉపశమనం కలిగించాల్సిన విషయం ఏంటంటే ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఎక్కడ కూడా నమోదు కాలేదు యాజ్ ఆఫ్ now. కానీ అందరూ గాఢ నిద్రలో ఉన్నటువంటి టైంలో 5.7 అంటే 5.7 తీవ్రత అంటే యాక్చువల్లీ భూకంప తీవ్రత బాగానే ఉన్నట్టు లెక్క. నిజంగా అదృష్టం బాగుంది అనుకోవచ్చు, ఎందుకంటే క్యాజువాలిటీస్ కానీ లేకపోతే ఆస్తి నష్టం కానీ ఎక్కడ కూడా జరిగినట్టు నమోదు కాలేదు. కానీ ఇది కేవలం 10 కిలోమీటర్ల లోతులో, అది కూడా భూమికి అంటే ఉపరితలం మీదనే, అంటే భూమి పైన భాగంలోనే, అంటే సముద్రంలో లేకపోతే నదిలోనో వచ్చిన సందర్భం కాదు, భూమిపైనే వచ్చినటువంటి పరిస్థితి. అట్లాగే కేవలం 10 కిలోమీటర్ల లోతులోనే ఈ భూకంపం అయితే సంభవించింది. దీంతో ఇప్పుడు మళ్ళీ అధికారులు ఒక హెచ్చరిక అయితే జారీ చేస్తున్నారు. ఇప్పుడు చాలా లోతు చాలా తక్కువగా, అట్లాగే భూమి మీద వచ్చినటువంటి భూకంపం కాబట్టి ఇది ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి భూకంపం వచ్చే ప్రమాదం ఉంది, అది కూడా ఇంతే తీవ్రతతోని వచ్చే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేస్తున్నారు టిబెట్కి సంబంధించిన వాసులకి. అండ్ ఇంకోటి ఏంటంటే మొన్ననే 8వ తారీఖు రోజు కూడా టిబెట్లోనే ఇంకోసారి కూడా భూకంపం వచ్చింది. అది 3.7 తీవ్రతతోని వచ్చినట్టుగా అధికారులు అయితే వెల్లడించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో టిబెట్లో 8వ తారీఖు ఒకసారి, తర్వాత ఈ రోజు తెల్లవారుజామున 5.7 తీవ్రతతోని భూకంపం సంభవించింది. అంటే మొన్నటి కంటే ఎక్కువగా. ఇప్పుడు మళ్ళీ కేవలం 10 కిలోమీటర్ల లోతులో, అది కూడా భూమి ఉపరితలం మీదనే ఈ భూకంపం వచ్చింది కాబట్టి మళ్ళీ ఇంకోసారి భూకంపం వస్తుంది, తీవ్రత కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిందే అంటూ కూడా అధికారులు సూచనలు అయితే ప్రజలకు జారీ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఇంకోటి ఏంటంటే మనం థాయిలాండ్లో మొన్న జరిగినటువంటి ఈ భూకంపం కావచ్చు, ఎవరు కూడా ప్రజలు మర్చిపోరు, ఎందుకంటే ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు చాలా ఎక్కువగా జరిగింది. అండ్ అది జరిగిన తర్వాత కూడా ఎన్నోసార్లు వేరే వేరే ప్రదేశాల్లో వేరే వేరే దేశాల్లో భూకంపాలు వస్తూనే ఉన్నాయి. మొన్న మనకు తెలుసు పాకిస్తాన్లో కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఎక్కడో ఓ చోట ఏదో ఒక దేశంలో భూకంపాలు 2025 స్టార్టింగ్ నుంచి కూడా ఎక్కడో చోట నమోదవుతున్నటువంటి పరిస్థితి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఎక్కడ జరిగింది ఎక్కువగా అంటే నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా థాయిలాండ్లోనే చాలా ఎక్కువగా జరిగింది. 3700 మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అట్లాగే పేక మేడల్లాగా ఇళ్ళన్నీ కూడా కూలిపోయిన సిట్యువేషన్, అవి ఎవ్వరు కూడా మర్చిపోరు. ఆ తర్వాత కూడా మళ్ళీ భూకంపం వస్తుంది అనేసి కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేసిన సిట్యువేషన్ అయితే ఉంది. సో ఇవన్నీ గమనిస్తే ఎక్కడో చోట ఏదో ఒక ప్రదేశంలో భూకంపాలు ఎందుకు సంభవిస్తున్నాయి, ఇది అందరి మదిలో మెదులుతున్నటువంటి అతిపెద్ద క్వశ్చన్ అనుకోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు తెలుసు గ్లోబల్ వార్మింగ్ చాలా పెద్ద ఎత్తున అంటే పెరిగిపోయింది ఒకటి. ఆ తర్వాత ఇట్లా పొల్యూషన్స్ చాలా ఎక్కువగా పెరిగిపోయినటువంటి సిట్యువేషన్. సో గాలి కావచ్చు, భూమి కావచ్చు, ఇట్లా అన్ని ప్రదేశాల్లో ఈ పొల్యూషన్ ఎక్కువ కావడంతోనే ఇవన్నీ అనర్థాలకు దారి తీస్తుంది అనేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. శాస్త్రవేత్తలు కూడా ఒకటే చెప్తున్నారు, ఎస్ ఇవన్నిటికీ కూడా కారణం అదే. కాబట్టి ఈ కేంద్రం కూడా ఇప్పుడు మన దేశంలో కేంద్ర సర్కారు కూడా ఒక నిర్ణయం అయితే తీసుకుంది. 1 నుంచి 5 జోన్స్ వరకే మొన్నటి వరకు ఉండింది, ఇప్పుడు 6 జోన్స్ పెంచాలన్నటువంటి ఆలోచన చేస్తోంది. తెలంగాణలో కూడా మొన్న కొన్ని కొన్ని ప్రదేశాల్లో కరీంనగర్, నిజామాబాద్ ఇట్లాంటి ప్రాంతాల్లో కొంతమేర భూకంపం అయితే సంభవించింది. మనం సేఫెస్ట్ జోన్లోనే ఉంటాం ఆల్వేస్. అంటే తెలంగాణ అసలు అన్నిటికీ కూడా సేఫెస్ట్ జోన్, అసలు ఎట్లాంటి భూకంపాలకు కూడా మనకు ముప్పు ఉండదు అనేటువంటిది ఆ జోన్లో మనం ఉన్నాం. అయినా సరే అక్కడక్కడ భూమి కంపించడం 2 సెకండ్లు 3 సెకండ్లే, కానీ ప్రజలు భయంతో బయటకు పరుగులు తీసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించింది. సో ఇప్పుడు ఒక ఆందోళనకరమైన విషయం ఏంటంటే తెల్లవారు లేచిన తర్వాత ఎక్కడో ఒక భూకంపం సంభవించింది అనే వార్త చాలా అంటే చాలా కామన్ అయిపోయిన పరిస్థితి. టిబెట్ ఇప్పుడు మొన్న 8వ తారీఖు, ఇప్పుడు 12వ తారీఖు, మళ్ళా నెక్స్ట్ కూడా రావచ్చు అనేది కూడా ప్రిడిక్షన్స్ అయితే ఉన్నాయి. మరి చూడాలి ఎంత తీవ్రతోనే వస్తుంది ఏంటి అనేది చూడాలి. కానీ శాస్త్రవేత్తలు కావచ్చు, అధికారులు కావచ్చు ముందే హెచ్చరికలు ఇస్తున్నారు కాబట్టి కొంత పబ్లిక్ కూడా ప్రిపేర్డ్గా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.